الحمد لله نحمده ونستعينه ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلله فلا هادي له. ونشهد أن لا إله إلا الله وحده لا شريك له ونشهد أن محمدا عبده ورسوله أرسله بالحق بشيرا ونذيرا وداعيا إلى الله بإذنه وسراجا منيرا. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వఆలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, శుభ ప్రారంభం, శుభ ముగింపు. మన జీవితం సాఫీగా సాఫల్య బాటన సాగిపోవాలంటే దానికి రెండే సూత్రాలు. ఒకటి శుభ ప్రారంభం, రెండవది శుభ ముగింపు.
మనలో ఉన్న అలవాట్లను మనం చిరుమంటతో పోల్చవచ్చు. చీకటిలో దారి చూపడానికి అది పనికొస్తుంది. చలేస్తే చలి కాచుకోవడానికి అది పనికొస్తుంది. అదే చిరుమంట అదుపు తప్పితే మనిషి జీవితానికి చితి పేర్చి భస్మీపటం కూడా చేస్తుంది. కొన్ని సందర్భాలలో మనం ఒక అలవాటును అలవర్చుకుంటాం. ఆ అలవాటుకి అడిక్ట్ అయిపోతాము, బానిసలైపోతాం. కానీ మనకు దాని స్పృహ కూడా ఉండదు. ఉదాహరణకు ఒక వ్యక్తికి టైం మేనేజ్మెంట్ కంటే టైం పాస్ అనేది ఎక్కువగా ఇష్టంగా ఉంటుంది. ఒకరికి మౌనం కన్నా వాగుడు ఇష్టంగా ఉంటుంది. ఒకరికి ఏ ఒక్క విషయం మీద ఫోకస్ అనేది ఉండదు. అతను ఏ పని మీద మనసు లగ్నం చెయ్యలేడు. విచిత్రం ఏమిటంటే, ఇదో చెడ్డ అలవాటుగా మారిందన్న విషయం బహుశా ఆ వ్యక్తికి కూడా తెలియకపోవచ్చు. తెలిసి తెలియక మనం ఏర్పరచుకునే కొన్ని అలవాట్లు మనల్ని రాజుగా చేసి నిలబెట్టనైనా నిలబెడతాయి, లేదా ఒట్టి బానిసగానైనా మార్చివేస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే, మనలో ఓ నాలుగు మంచి అలవాట్లు ఉన్నాయి అంటే మన భవిత బంగారం అయ్యే అవకాశాలు అన్నే ఉన్నాయని. అదే మనలో ఓ నాలుగు చెడ్డ అలవాట్లు ఉన్నట్లయితే మన భవిష్యత్తుని అంధకార బంధురం చేసే నిమిత్తం అవి పనిచేస్తాయి అని. కనుక అభిమాన మిత్రులారా, ఈ మాసంలో మనలో చోటు చేసుకున్న కొన్ని మంచి అలవాట్లు తర్వాతి మాసాల్లో అవి ఆరాధనగా ఒకవేళ కొనసాగినట్లయితే కొనసాగించేలా మనం ప్రణాళిక రచించుకొని మరీ ప్రయత్నించినట్లయితే, మనల్ని మనం మార్చుకోగలిగినట్లయితే, మనము కానీ మన పిల్లలు కానీ వెన్నుముక వ్యక్తిత్వం గల వ్యక్తులుగా ఎదిగే అవకాశం అనేది ఉంది. మనల్ని మనం అంచనా వేసుకోగలిగే స్థితిలో ఉండడమే కాకుండా అన్యులను సైతం అంచనా కట్టే సామర్థ్యం అనేది మనకు అలవడుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏమిటంటే, అల్ కయ్యిసు మందాన నఫ్సహు వ అమిల లిమా బఅదల్ మౌత్. తెలివివంతుడు ఎవరు అంటే, సమర్థుడు ఎవడు అంటే, స్మార్ట్ పర్సన్ ఎవరు అంటే, తనను తాను అంచనా వేసుకోగలిగే స్థితిలో ఉండి రేపు ప్రళయదినం తనకు ఏ పనులు ఏ కర్మలు పనికొస్తాయో అలాంటి ఏర్పాట్లను, అలాంటి సరంజామాను ఎవడైతే సిద్ధం చేసి పెట్టుకుంటాడో అతనే తెలివివంతుడు, స్మార్ట్ పర్సన్ అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కాబట్టి మనం స్వయంగా మనల్ని మనం సంస్కరించుకోవాలి. అలాగే సంఘానికి, సమాజానికి, దేశానికి, ప్రపంచానికి పనికొచ్చే కొన్ని గొప్ప పనులను మనం శ్రీకారం కూడా చుట్టగలగాలి. అభిమాన మిత్రులారా, ప్రయాణం అది ఏదైనా సరే, అది చిన్నదైనా సరే, పెద్దదైనా సరే, తాత్కాలిక తటాకమైనా సరే, శాశ్వత యొక్క గమ్యమైనా సరే, ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. అయితే ముందుకు సాగిన ఆ అడుగు మళ్ళీ ఎక్కడా ఆగకూడదు. అభిమాన మిత్రులారా, మనం పుడమిపై పాదం మోపింది మొదలు మళ్ళీ పుడమి పాలయ్యేంత వరకు మన జీవితంలో సంక్షోభాలు, సందిగ్ధాలు, సంశయాలు, సందేహాలు, శంకలు, ఆరాటాలు, ఆర్భాటాలు, పోరాటాలు, పొందటాలు, పోగొట్టుకోవడాలనేవి అవిభాజ్యాలై ఉంటాయి. జీవితం అనే ఈ చదరంగంలో మనం అనుక్షణం చురుగ్గా ఉండాలి. ఈ ఆవశ్యకత అనేది మనందరిలోని ప్రతి ఒక్కరిది అన్న విషయాన్ని మనం గుర్తించాలి.
ఇది గ్రహించలేని స్థితిలో ఉన్న మందబుద్ధులు కొందరు అనుదినం అనేది అవమాన పాలవుతూ ఉంటారు. ఎన్నిసార్లు ఎవరు ఎన్ని విధాలుగా హెచ్చరించినా, ఎన్ని విధాల శిక్షించినా దుస్థితిని దూరం చేసుకుని వారి తిరోగతిని పురోగతిగా మార్చుకునే ప్రయత్నం వారు చెయ్యరు. అలాంటి వారి గురించి ఆరంభింపరు నీచ మానవులు అన్నారు పెద్దలు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తున్న మాట, ఇన్నల్లాహ లా యుగయ్యిరు మా బికౌమిన్ హత్తా యుగయ్యిరు మా బిఅన్ఫుసిహిం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏ జాతి దుర్గతిని సుగతిగా మార్చడు ఎప్పటి వరకైతే తన దుర్గతిని బాగు చేసుకునే ఉద్దేశం అనేది ఆ జాతిలో అనేది చోటు చేసుకోదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవీయడం అనేది జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, మనం ఒక గమ్యానికి చేరుకోవాలి, ఒక చోటుకి చేరుకోవాలి, స్వర్గాన్ని సొంతం చేసుకోవాలి, అల్లాహ్ ప్రసన్నత మన సొంతం అవ్వాలి అంటే దానికి సంబంధించిన పనులు ప్రారంభించాలి కదండి. కనుక ప్రారంభం, శుభ ప్రారంభం అనేది అల్హమ్దులిల్లా మనం చేసేసాం. రమజాను ప్రారంభమైంది మొదలు అల్హమ్దులిల్లా మనం ఉపవాసాలు కూడా ఉంటున్నాము, తరావీహ్ నమాజులు కూడా చేస్తున్నాము, దాన ధర్మాలు కూడా చేస్తున్నాము, జకాత్ యొక్క విధిని కూడా చెల్లిస్తున్నాము, తల్లిదండ్రులతో మంచిగా కూడా వ్యవహరిస్తున్నాము, సంఘము సమాజాన్ని కూడా పట్టించుకుంటున్నాము, బడుగు బలహీన ప్రజల బాగోగుల్ని గమనిస్తున్నాము, అనాథల్ని హక్కున చేర్చుకుంటున్నాము, అవసరార్థుల అవసరాల్ని తీరుస్తున్నాము. అల్హమ్దులిల్లా శుభ ప్రారంభం. అయితే శుభ ముగింపు కూడా ముఖ్యమే. కనుక అభిమాన మిత్రులారా, ఒక పనిని అట్టహాసంగా ప్రారంభిస్తే సరిపోదు, దానికి సరైన ముగింపు కూడా మనం చెప్పగలగాలి. కనుక ఒక ఏరోప్లేన్ని మీరు తీసుకున్నట్లయితే ఎలాగైతే అది సేఫ్గా ఎగరాలో సేఫ్గా ల్యాండ్ అవ్వాలి కూడా. సేఫ్గా ఎగరడం అయితే ఎగరేసింది కానీ సేఫ్గా ల్యాండ్ అవ్వలేదు అంటే శుభ ముగింపు కాజాలదు కదండి. అదేవిధంగా మనం ప్రారంభించిన పనులు అవి ఎంత గొప్పవైనా సరే ప్రారంభించడానికి ప్రారంభించాము కానీ మధ్యలో కనుక వదిలేసినట్లయితే మనం అధములుగా మధ్యములుగా ఉండిపోతాము. కనుక అభిమాన మిత్రులారా, ఉత్తములుగా మనం ఎదగాలి అంటే పనిని ఎంత ఘనంగా మనం ప్రారంభించామో అంతే ఘనంగా దానికి ముగింపు కూడా మనం పలకాలి. కనుక అభిమాన మిత్రులారా, మనం శ్రీకారం చుట్టిన కార్యం దాని చివరి యొక్క పరిణామం ఎలా ఉంటుంది అన్న అవగాహన అనేది మనకి ఉండాలి.
ఫలాన్ని ఫలితాన్ని ఆశించకుండా పని చేసుకుంటూ వెళ్ళు అన్న మాట అది నమ్మే కొందరికి వదిలిపెట్టి మనం మాత్రం ఫలితం మీద దృష్టి కేంద్రీకరించాలి. ఫలం ఫలితం ఎలా ఉండబోతుంది అన్న అవగాహన ఉన్నప్పుడే మనం చురుగ్గా పని పూర్తి చేయగలం. అలా కాకుండా ఫలితం విషయంలో స్పష్టత కొరవడితే పడిన శ్రమకి అసలు ఫలితం దక్కుతుందో లేదో కూడా తెలియకపోతే అలాంటి పనిని మనం మన శ్వాసగా మార్చుకోవడం అనేది, ఒక అలవాటుగా చేసుకోవడం అనేది, ఆ అలవాటుని ఆరాధనగా మార్చుకోవడం అనేది సాధ్యం కాదు. అలాంటి యొక్క పని కోసం ధన మాన ప్రాణ త్యాగం కాదు కదా, దోమ త్యాగానికి కూడా మనిషి సిద్ధమవ్వడు. ఆలోచన పరుల వద్ద అభిమాన మిత్రులారా, ఒక విజన్, దార్శనికత, దూరదృష్టి, లక్ష్యంపై గురి అనేది ఉంటుంది. విజన్ ఉన్న వ్యక్తి ఆలోచనలు ఎంతో ఉన్నతంగా ఉంటాయి. ఉత్తమ ఆశయాలకు అనుగుణంగా వారి కార్య ప్రణాళిక ఉంటుంది గనక అనితర సాధ్య విజయాలు వారికి సాధ్యమవుతాయి. మనకు స్టూడెంట్ భాషలో చెప్పాలి అంటే అభిమాన మిత్రులారా, ఒక విద్యార్థికి తన భవిత మీద స్పష్టత లేదు, కానీ మంచి కాలేజీలో మాత్రం జాయిన్ అయిపోయాడు. ప్రతిఫలం మనందరికీ తెలిసింది. అదే ఒక విద్యార్థి తానేమవ్వాలనుకుంటున్నాడో స్పష్టత ఉంది, ఇంజనీరో, డాక్టరో, సైంటిస్టో, అతను దానికి అనుగుణంగా కష్టపడి ఫలితాన్ని తనకు అనుకూలంగా మార్చుకునే అవకాశం అనేది ఉంటుంది. కనుక అభిమానం మిత్రులారా, దార్శనికత అనేది, కళ అనేది, విజన్ అనేది బయట ప్రపంచానికి చూపగలిగింది కాదు. ప్రతి ఒక్కరికి ఒక కళ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే వారి ఆ కళ కొందరికి అర్ధరహితంగాను అసంపూర్ణంగాను తోచే అవకాశం కూడా ఉంటుంది. అభిమాన మిత్రులారా, మనం ఒక్క మాటలో దీన్ని వివరించుకోవాలి అంటే, విజన్ అనేది మనల్ని చైతన్యవంతుల్ని చేసే ఓ అంతర్లీన ప్రేరణ అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మానవ జీవితాన్ని ఒక విజన్తో పుట్టించాడు. వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్. నేను మానవులని కానీ జిన్నాతులు కానీ కేవలం కేవలం నా దాస్య నిమిత్తమే వారు నన్ను ఆరాధించాలన్న ఈ లక్ష్యంతోనే, ఈ విజన్తోనే వారిని పుట్టించాను. కనుక అభిమానం మిత్రులారా, అల్హమ్దులిల్లాహ్, శుభాల సరోవరం చైతన్య సుధాధరి అయిన రమజాను మాసములో మనం శ్వాస పీల్చుకుంటున్నాం. ఈ శుభ ఘడియలు ఏవైతే ఉన్నాయో మన పాలిట మహదానుగ్రహాలు. ఇంకా సమయం అనేది మిగిలి ఉంది, ఇంకా సమయం అనేది మించిపోలేదు. మిగిలి ఉన్న ఆ కాసింత సమయాన్ని మనం ఒడిసి పట్టుకోవాల్సిన యొక్క బాధ్యత అనేది మనందరిది అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అల్హమ్దులిల్లాహ్, రమజాన్ ప్రారంభమైంది మొదలు అల్లాహ్ను మనం స్మరించాము. రంజాన్ ప్రారంభమైంది మొదలు అల్లాహ్కు మనం నిండు హృదయంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము. అల్లాహ్ రమజాన్ ప్రారంభమైంది మొదలు మనం చాలా ఉత్తమ పద్ధతిలో అల్లాహ్ను ఆరాధించాము కూడా. అభిమానం ద్వారా మన ప్రారంభం అనేది ఎంత గొప్పగానైతే జరిగిందో మన ముగింపు కూడా అంతే గొప్పగా ఉండాలి అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాల్సిన అవసరం, ఆవశ్యకత అనేది ఎంతైనా ఉంది. కనుక అభిమాన మిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఓసారి కూర్చొని పుల్ల తీసుకొని అలా భూమి మీద ఆయన గీస్తూ ఉన్నారు ఇటు అటు. ఆ తర్వాత తల ఎత్తి సహాబాల్ని ఉద్దేశించి ఆయన చెప్పిన మాట, మా మిన్కుం మిన్ నఫ్సిన్ ఇల్లా వకద్ ఉలిమ మన్జిలుహా మినల్ జన్నతి వన్నార్. మీలోని ప్రతి వ్యక్తికి అతని నివాసం అనేది స్వర్గమా నరకమా అనేది తెలియజేయబడింది అని అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చినప్పుడు సహాబాలు అన్నారు, యా రసూలల్లాహ్ ఫలిమ నఅమల్ అఫలా నత్తకిల్. మరి ఇది నిర్ధారితమైపోయినప్పుడు కర్మ దేనికి, మన దాన్ని నమ్ముకొని ఉండిపోవచ్చు కదా. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, లా, కాదు, ఇఅమలు ఫకుల్లున్ ముయస్సరున్ లిమా ఖులిక లహు. మనిషి దేనికోసం పుట్టించబడ్డాడో ఆ పని అతనికి సులభతరం చెయ్యబడుతుంది. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, ఫఅమ్మా మన్ అఅతా వత్తకా వసద్దక బిల్ హుస్నా ఫసనుయస్సిరుహు లిల్ యుస్రా వఅమ్మా మన్ బఖిల వస్తగ్నా వకజ్జబ బిల్ హుస్నా ఫసనుయస్సిరుహు లిల్ ఉస్రా. ఆడమగ జాతుల్ని సృష్టించిన వాని సాక్షిగా మీరు చేసే ప్రయత్నాలు భిన్న రకాలుగా ఉంటాయి. ధనాన్ని దానం చేసి దైవభీతిపరుడై మంచిని సమర్థించేవాడికి మేము సులువైన మార్గాన్ని నడిచేందుకు సౌలభ్యం కలుగజేస్తాం. పిసినారితనం వహించి అల్లాహ్ను ఖాతరు చెయ్యకుండా మంచిని ధిక్కరించేవాడికి మేము కష్టతర మార్గాన్ని నడిచేందుకు సౌలభ్యాన్ని కలుగజేస్తామని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తున్నాడు. కనుక అభిమాన మిత్రులారా, మనలో ప్రతి ఒక్కరూ కోరుకునేది ఏమిటి? స్వర్గాన్ని కోరుకుంటాం. మనలో ప్రతి ఒక్కరూ భయపడేది దేనికి? నరకం నుండి మనం భయపడతాం. కాబట్టి స్వర్గానికి కొనిపోయే కర్మలు మనం చేస్తూ నరకం పాలు చేసే కర్మలకు మనం దూరంగా ఉండగలగాలి. అభిమాన మిత్రులారా, ఇలా మనం చెయ్యాలి అంటే మన కర్మల ప్రారంభం అనేది బ్రహ్మాండంగా ఉండడమే కాకుండా మన కర్మల ముగింపు కూడా శుభవంతమై ఉండాలి. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి రెండు హదీసులను మీ ముందర పెట్టే ప్రయత్నం చేస్తాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇన్నమల్ అఅమాలు బిన్నియాత్, నిశ్చయంగా కర్మలన్నీ వాటి సంకల్పాల మీద ఆధారపడి ఉంటాయి. కనుక ఒక కర్మ మనం ప్రారంభించాలి అంటే దానికి సత్సంకల్పం చాలా అవసరం, శుభ సంకల్పం చాలా అవసరం. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, వ ఇన్నమల్ అఅమాలు బిల్ ఖవాతీమ్, నిశ్చయంగా కర్మలు వాటి ముగింపుపై ఆధారపడి ఉంటాయి. కనుక అభిమానం మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహాబాలు, సహాబీ ఆయన గొప్ప సహాబీ, ధర్మ యుద్ధంలో పాల్గొంటున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ సహాబీ ఎలాంటి వారంటే ప్రజల నుండి ఏది ఆశించని వ్యక్తి, అంత భక్తిపరుడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ వ్యక్తిని చూసి అన్నారు, ఇతను నరకవాసి. అక్కడున్న ఒక వ్యక్తి గమనించాడు, అతను విశ్వాసి కాదు. ఏమిటి ఇంత గొప్ప వ్యక్తిని పట్టుకొని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అవిశ్వాసి అంటున్నారేంటి, ఇతను నరకవాసి అంటున్నారేంటి అని ఆ వ్యక్తిని వెంబడించాడు. చివరికి ఆ యుద్ధంలో ఆ వ్యక్తికి గాయమైంది. ఆ గాయాన్ని తట్టుకోలేక రొమ్ము మధ్య అనేది కరవాలాన్ని పెట్టి తన శరీరాన్ని దాని మీద వాల్చేశాడు. అది వీపుగుండా బయటికి వచ్చేసింది. ఆ వ్యక్తి మరణించాడు. ఆ అవిశ్వాసి అయిన వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సన్నిధికి వచ్చి, ఓ దైవ ప్రవక్త, తమరు సత్య ప్రవక్త, నేను సాక్ష్యం ఇస్తున్నాను, నేను ఇస్లాం స్వీకరిస్తున్నాను. కారణం ఏంటయ్యా అంటే, ఇలా మీరు చెప్పిన తర్వాత నేను అతన్ని వెంబడించాను, అతని యొక్క ముగింపు అనేది శుభ ముగింపు కాలేదు, దారుణంగా తన జీవితాన్ని తను హతమార్చుకున్నాడు, ఆత్మహత్యకు పాల్పడ్డాడు, కనుక అతను నరకం పాలవుతాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తర్వాత క్షమించి అతనికి స్వర్గాన్ని ప్రసాదించవచ్చు, అది వేరే విషయం. అయితే శుభ ముగింపు లేని కారణంగా అభిమాన మిత్రులారా, అప్పటి వరకు స్వర్గపు పనులు చేస్తూ వచ్చిన ఆ వ్యక్తి, ధర్మం కోసమే యుద్ధంలో పాల్గొన్న ఆ వ్యక్తి తన జీవితానికి ఎలాంటి యొక్క చెడు యొక్క ముగింపు అనేది పలికాడు అన్న ఒక విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, ఒక వ్యక్తి స్వర్గపు పనులు చేస్తూ ఉంటాడు, చివరికి అతనికి స్వర్గానికి మధ్య కేవలం ఒక బారేడు దూరం మాత్రమే ఉంటుంది. నరకానికి సంబంధించిన పనులు చేస్తాడు, నరకం వెళ్ళిపోతాడు. మరో వ్యక్తి నరకానికి పోయే పనులు చేస్తూ ఉంటాడు, అతనికి నరకానికి మధ్య ఒక బారెడు మాత్రమే అనేది స్థలం ఉంటుంది. అయితే అతను స్వర్గానికి సంబంధించిన పనులు చేస్తాడు, స్వర్గానికి వెళ్ళిపోతాడు. కనుక అభిమాన మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మరో మాట కూడా ఇక్కడ మనం గమనించాలి. ఇదేంటంటే అది మన సంకల్పానికి సంబంధించిన మాట. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, ఇన్న రజుల లయఅమలు అమల అహ్లిల్ జన్నతి ఫీమా యబ్దు లిన్నాస్. ఒక వ్యక్తి స్వర్గపు పనులు చేస్తూ ఉంటాడు, అయితే ఎవరి దృష్టిలో ప్రజలకు అలా కనబడుతుంటుంది అతను స్వర్గ పనులు చేస్తున్నాడని. అయితే వహువ మిన్ అహ్లిన్నార్, అతను నరకవాసి. ఒక వ్యక్తి నరకానికి కొనిపోయే కర్మలు చేస్తూ ఉంటాడు, ప్రజల దృష్టిలో ప్రజలకు అలా కనబడుతుంది. అయితే వహువ మిన్ అహ్లి జన్నా, అతను స్వర్గవాసి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చాడు. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే మనం రమజాను చివరి దశలో ఉన్నాం. ఈరోజు 27వ యొక్క రాత్రి కనుక లైలతుల్ ఖద్ర్ 21, 23, 25, 27, 29లో ఉంటుందని మనందరికీ తెలుసు. అయితే ఎక్కువ అవకాశాలు అనేవి 27లో ఉన్నాయన్న ఒక విషయాన్ని పండితులు అనేది ఏకీభవించారు. గనక అభిమాన మిత్రులారా, మిగిలి ఉన్న ఈ కొన్ని మహారాత్రులు ఏవైతే ఉన్నాయో ఈ రాత్రుల్ని మనం ఒడిసి పట్టుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. మిగిలి ఉన్న ఒక్కో ఘడియను, ఒక్కో క్షణాన్ని మనం సద్వినియోగపరుచుకొని మన జీవితానికి బంగారు బాట వేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. కనుక శుభముగింపు పలికే విషయంలో జకాతుల్ ఫిత్ర్ని మనం మర్చిపోకూడదు. అభిమాన మిత్రులారా, జకాతుల్ ఫిత్ర్ గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, తుహరతుల్ లిస్సాయిమి వ తుఅమతుల్ లిల్ మసాకీన్. ఉపవాసం ఉన్నా కూడా మన వల్ల కొన్ని పొరపాట్లు జరిగే అవకాశం ఉంది, కొన్ని పొరపచ్చాలు అనేవి జరిగే అవకాశం ఉంది, కొన్ని తప్పులు జరిగే అవకాశం ఉంది. కనుక ఆ తప్పులు ఏవైతే జరిగాయో, ఆ పొరపాట్లు ఏవైతే జరిగాయో వాటిని జకాతుల్ ఫిత్ర్ ఏం చేస్తుంది? ప్రక్షాళిస్తుంది. అలాగే సంఘంలో, సమాజంలో ఉన్న బడుగు బలహీన ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఎవరి దగ్గరైతే కనీస అవసరాలు కూడు గూడు గుడ్డ కూడా ఆ పండగ దినం జరుపుకునేందుకు సరిగ్గా లేవో వారికి అది జీవనోపాధిగా ఉంటుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే సమయాన్ని తెలియజేస్తూ ఆయన చెప్పిన మాట ఏమిటంటే, రమజానుకి సంబంధించిన సూర్యాస్తమయం, చివరి సూర్యాస్తమయం జరిగిన తర్వాత జకాతుల్ ఫిత్ర్ తీయాలి అని, అలాగే పండుగ నమాజుకి వెళ్ళక ముందు మీరు తీసేది జకాతుల్ ఫిత్ర్ అవుతుంది. ఒకవేళ పండుగ తర్వాత కనుక మీరు తీస్తే అది సాధారణ సదకా కింద ఉంటుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక అభిమాన మిత్రులారా, శుభ ముగింపుగా మనం జకాతుల్ ఫిత్ని అనేది ప్రతి ఒక్కరం అనేది చెల్లించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఒకవేళ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని ఆస్తిపరులు చేసి ఉంటే జకాత్ నిజంగా విధి ఏదైతే ఉందో దాన్ని కూడా మనం ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం, ఆవశ్యకత అనేది ఎంతైనా ఉంది. కనుక అభిమాన మిత్రులారా, అంతిమంగా మనం ఈ రమజాను శాంతం అనేది గాజాలో జరుగుతున్న యొక్క విధ్వంసకాండను చూస్తున్నాం. చివరికి భద్రతా మండలి అన్నీ ఆపేయాలని చెప్పినా ఆపేట్టుగా మనకు కనబడడం లేదు. ఇంకా కేవలం 4 రోజులే మిగిలి ఉన్నాయి. ఈ యొక్క మారణకాండ ఇలానే గనక ముందు సాగినట్లయితే పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా ఈ ఐక్యరాజ్య సమితి తయారవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాంటి యొక్క బాధితుల కోసం మనం మన ప్రార్థనలో వారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దుష్టుల యొక్క కబంధ హస్తాల నుండి మస్జిద్ అక్సాను కాపాడి ముస్లింల కైవసం చెయ్యాలి అని మనం దీనాతి దీనంగా వేడుకోవాల్సిన తరుణం కూడా ఇది. అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వనఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.